ఏం చేస్తున్నావు బా?
ఏం లేదే, ఎప్పటి నుంచో విజిల్ వేయాలని ట్రై చేస్తున్నా, కానీ నాకు ఎట్లా విజిల్ వేయడం రాదు. కానీ చిటికేయడం మాత్రం వచ్చు. చిటికేసి ఈవినింగ్ టైంలో ఏం చేయగలనో చూపిస్తాను.
అబ్బో, ఏం చేస్తావు అసలు? ఆ విజిల్ ఎందుకు, చిటికెందుకు?
విజిల్ మాత్రం ఎందుకో నాకు తెలీదు, చిటిక మాత్రం నా చిటిక ఈవినింగ్ మనం చేసుకునే స్నాక్ ఐటెం కోసం.
అబ్బో, ఏం స్నాక్ చేస్తున్నావు?
చిటికలు బొరుగులు తీసుకున్నాము.
ఓకే.
కట్ చేసుకున్న టొమాటో ఆనియన్ వేసుకుంటున్నాను.
ఓకే.
ఏంచిన శనగింజలు, బుడ్డ శనగలు, గరం మసాలా, సాల్ట్, కారము, చాట్ మసాలా
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
ఆన్ చేసామా? ఇవన్నీ వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి.
దీన్ని స్నాక్ ఐటమ్ అంటారా? దట్టు మళ్ళీ దానికి చిటికలో రెడీ అయిపోయే స్నాక్ ఐటమ్.
చిటికలు చిటికలో రెడీ అయిందిగా.
ఇది ఎవరైనా చేసుకుంటారు.
చూసావా, నేను చెప్పిన చిటికలో స్నాక్ రెడీ అయింది. సో దీన్ని సర్వ్ చేసుకుని తిందాం.
ఓకే. వావ్, చాలా రోజులు అయింది ఇది తిని మసాలా బొరుగులు.
ఇలా ఎవరైనా చిటికలో చేసుకొని తినగలిగే స్నాక్ ఐటమ్ మసాలా బొరుగులు మీరు ట్రై చేసుకొని తినండి.